నమస్తే, welcome to SAMA 6 TV news. Nirmal జిల్లా తానూర్ మండల కేంద్రంలోని ఎంఎస్ఆర్ కళ్యాణ మండపంలో మంగళవారం బీజేపీ మండల కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ముదోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ హాజరై ప్రసంగించారు. ఆదిలాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించేందుకు నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ హయాంలో పార్లమెంట్ పరిధిలో ఎలాంటి అభివృద్ధి జరగదని, బీజేపీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని ఇంటికి వెళ్లి బీజేపీ పథకాలను వివరించాలన్నారు. అనంతరం కోలూరు గ్రామంలో కొనసాగుతున్న అఖండ హరినామ సప్తాహ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. గ్రామానికి చెందిన డి విఠల్ గత నెల క్రితం ఆపరేషన్ జరగడంతో ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు Chinnareddy, PACS vice chairman Naganath, senior నాయకులు శివాజీ పటేల్, లక్ష్మణ్ రెడ్డి, శేషరావు పటేల్, మాజీ సర్పంచ్ మారుతి, సోమనాథ్, బాలాజీ, బోట్కే నారాయణ్, కోలూరు ఎల్లప్ప, డి నాగేష్, విఠల్, మాధవరావు, నాగేష్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం, రామారావు పటేల్ రికార్డ్ అవుతాయి. అదే మనకు మనం ఎంతమందిని కలిసినాం అనేది సూచిస్తుంటుంది. ప్రతిరోజు మన లోక్సభకు సంబంధించి, మండలానికి సంబంధించి ర్యాంకింగ్ ఇస్తున్నారు. ఈరోజు ఇప్పటి వరకు మీ లోక్సభ ఈ స్థానంలో ఉంది అంటే దేశవ్యాప్తంగా ఈ స్థానంలో ఉంది, మీ మండలము ఈ లోక్సభ పరిధిలో ఈ స్థానంలో ఉందని ర్యాంకింగ్ ఇస్తున్నారు. కాబట్టి మనం ఏ విధంగా ముందుకెళ్ళాలనేది మన పెద్దలు దిశానిర్దేశం చేస్తారు. తర్వాత సంస్థాగతంగా ఏ విధంగా బలోపేతం చేయాలి, బూత్ కమిటీలను ఏ విధంగా వేయాలి, దానికి సంబంధించినటువంటిది మన ఫుల్ టైమర్ రాజశేఖర్ గారు వివరంగా చెప్తారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగిద్దాం. ఫుల్ టైమర్ రాజశేఖర్ గారు వివరంగా చెప్తారు. ఇప్పుడు ఏమైనా సందేహాలు ఉంటే మీరు ఇక్కడ అడగచ్చు. రేపటి నుంచి గ్రామ స్థాయిలో వచ్చి బూత్ కమిటీలను ఎట్లా ఏ విధంగా
ఏం చేయాలంటే ప్రతి ఒక్క కార్యకర్త 5 రూపాయల నుంచి 2000 వరకు, 5 రూపాయల నుంచి 2000 వరకు డొనేట్ మనమే మనతోనే 5 రూపాయలతో వస్తే 5 రూపాయలు, 50 రూపాయలతో వస్తే 50 రూపాయలు, 1000 రూపాయలతో వస్తే 1000, ఎంతైనా పార్టీకి డొనేట్ చేయాలి. అది మనకు రసీదు అట్లా వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం, కలెక్ట్ చేయడం ఏముండదు, మొత్తం ఆన్లైనే. మీకు ఒక యాప్ ఉంటుంది, నరేంద్ర మోదీ యాప్, అందులో వచ్చేస్తుంది. మనం కొట్టగానే మీకు అది ఈ సమావేశం తర్వాత మీకు వివరిస్తారు. కాబట్టి ఈ బూత్ కమిటీలు ఇదొకటి. అట్లాగే మీకు లాభార్థి బెనిఫిషరీ ఏ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు ఎన్ని ఉపయోగాలు జరిగినాయి అంటే ఎంతమందికి పథకాలు చేకూరినాయి అంటే మనకు టాయిలెట్స్ మరుగుదొడ్లు కావచ్చు, ముద్రా లోన్లు కావచ్చు.
ఎజెండా నాది అనే ఉద్దేశంతో ముందుకు సాగుతాం. దాని ప్రతిఫలమే 75 సంవత్సరాల తర్వాత ముదోలు గడ్డ మీద కాషాయ జెండా ఎగిరింది. రెండవ అంశం ఏంటంటే, ఈ 8 మంది అష్టదిక్పాలకులాగా ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. ఈ తెలంగాణను కాపాడేది కూడా ఆ 8 మంది అష్టదిక్పాలకులే. ఎందుకోసం అంటే ఈ రాష్ట్రంలో అమలవుతున్న ప్రతి స్కీమ్ కేంద్రం నుంచి వస్తున్నదే. ఈ విషయాలు గత 10 సంవత్సరాలుగా ప్రజలకు తెలియకుండా కప్పిపుచ్చారు. ఎక్కడ కూడా కేంద్రానికి సంబంధించినటువంటి వాటా కానీ, ప్రధానమంత్రి ఫోటోలు కానీ, చివరికి ప్రధానమంత్రి రాష్ట్రానికి అభివృద్ధి పనుల శంకుస్థాపనకు వచ్చినా రిసీవ్ చేసుకునేటువంటి మనసు లేనటువంటి ముఖ్యమంత్రులు పాలించారు. ఆ ముఖ్యమంత్రుల పరిస్థితి ఏముందో ఇలా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే పద్ధతి పాటించగలరు, సంస్కృతి పాటించగలరు, కాలగర్భంలో కలిసిపోతారు, చరిత్రహీనులుగా మిగిలిపోతారు అనడానికి నడుస్తున్న చరిత్రనే నిదర్శనం. ఇంకొక విషయం ఏంటంటే 2014లో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గొర్రెల మందలాగా ఎవరైతే చేరారో ఇదే
ఈమె చిన్న చిన్న పని చేయలేరు. ఇప్పుడు వచ్చి ఇద్దరు చేసి నటనీయం నట అంటే ఏం నటనీయరు మీరు? మీ దగ్గర ఏమున్నది? 15% ఓటు బ్యాంక్ తప్ప మీ దగ్గర బెండకాయ లేదు. ఏమున్నది చెప్పండి మీరు? ఓన్లీ 85% ఓటు బ్యాంక్ ఉన్న మేమే ఎప్పుడు ఏం చెప్పుకోలేదు. మీ దగ్గర 15% మైనారిటీ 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 సోదరులు కూడా పటేల్ సాహెబ్ మెంబర్ లేరా ఏంటి? అందరు ఉన్నారు. మీరు అట్లా బ్రహ్మలో ఉంటున్నారు. మీరు ఇద్దరు కలిసి ఏమవుతుంది? ఈ చెప్పుకుంటారు, సంకలు గుర్తున్నారు సుగ్గి నాయకులు. ఇప్పుడు వీళ్ళు ఏమని ఓటు అడుగుతారా మీరు చెప్పండి, మీరే చెప్పండి. ప్రతి ఊళ్ళో ప్రతి కార్యకర్త మీరే చెప్పండి. ఇదే మోటివేట్ చేయండి, మనకి ఇదే బ్రహ్మాస్త్రం. 100% చెప్తున్నా. మనం ప్రతి గ్రామంలో ఇదే మోటివేట్ చేయండి. ఖచ్చితంగా మీరు మన ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎన్ని అయితే ఓట్లు వచ్చినా దానికన్నా ఎక్కువ ఓట్లు ఆటోమేటిక్ వస్తాయి. ఈ కట్ల ముఖం చూపిస్తే నచ్చేస్తాయి మనకు, ఏం పెద్ద స్కీమ్ల గురించి పరిచయం చేయకుండా కూడా. అవునా కదా?
साहेब आले तेव्हापासून त्यांनी जे नारा लावले, देश बदल रहा है, ते बरोबर आहे. आज या आजच्या काळामध्ये डायरेक्ट ग्रामपंचायतला 14 वित्त आयोग डायरेक्ट ग्रामपंचायतला पूर्ण भारतभर पडते की सरपंचाला कुठे विकास करण्यासाठी जाण्याची गरज नाही. स्मशान वाटिका केंद्र सरकारची स्कीम आहे, रयतो वेदिका केंद्र सरकारची स्कीम आहे. घरासमोर प्रत्येकाच्या जे जे रोड झाले, NREGS मधून CC road झाले, पूर्ण सेंट्रल गव्हर्नमेंटचा आहे. आपले माता भगिनी रस्त्यावर बाहेर जाऊ नये म्हणून प्रत्येकाला सक्तीनं संडास रूम बांधून प्रत्येकाला 12,000 रुपये देण्याचं आपलं केंद्र सरकार काम केलेलं आहे. याच्या अगोदर कोणी काम केलेले नाही. ते दुसरी गोष्ट, भारतभर पूर्ण हायवे झाले, कुठेही जरी गेलं तरी कुठं असं एक सुद्धा असं गचका लागण्यासारखं असे रोड झाले, पूर्ण हायवे रोड झाले. आयुष्यमान भारत योजना, गरीब लोकांसाठी दवाखाना, त्यानंतर प्रधानमंत्री आवास योजना, गरीब लोकांसाठी घराची सुद्धा योजना आहे. आपल्याकडे काय आहे, अगोदर केसीआर गव्हर्नमेंट होतं, ते लागू केलं नाही. आता काँग्रेस गव्हर्नमेंट आहे, त्याच्यामुळे पण जिथं जिथं बीजेपी शासित सरकार आहे तिथं तिथं प्रधानमंत्री आवास योजना, आयुष्यमान भारत योजना, केंद्र सरकारचे स्कीम ते राबवतात. आणि पीएम किसान सन्मान निधी योजना, अशी कितीतरी योजना आहेत की मोदीचे की ते सांगायला आपल्याला वेळ कमी पडते. तर देश बदल रहा है त्यांनी म्हणल्यासारखं ते जे म्हणतात ते करते. जर अगोदर कसं होतं, आपण जर डीजेचं जर गाणं लावलं, बनाएंगे मंदिर.
దృష్టి అభివృద్ధి పైన పెట్టింది. రాజకీయాలు చేయని అవసరం మనకి లేదు. ఆయన పని ఆయన చేయించుకున్నంతే మీరు కూడా బాగుంటారు, కానీ అభివృద్ధి తాలూకా అభివృద్ధి కూడా అవుతుంది. కాదని ఆయనకు ఏదో అడ్డం పడతా అంటే రాజకీయ రామరావు పటేల్ భయపడే వ్యక్తి కాదు. మీరు ఎంత ఎదురొస్తే అంత గట్టిగా సమాధానం చెప్పే వ్యక్తి మా రామరావు పటేల్ గారు. ముధోల్ తాలూకా అభివృద్ధి ఏ విధంగా ఉంటుందో అనేది ఒక 5 సంవత్సరాల తర్వాత ప్రజలు 5 సంవత్సరాల టైం ఇచ్చారు. 5 సంవత్సరాల తర్వాత మీరు ఒకసారి చూడండి, ఆయన ముఖ్యంగా విద్య, వైద్యం, తాగునీటి, సాగునీటి రంగాల మీద దృష్టి పెట్టిండు. ఆయన ఏనాడు రాజకీయం చేయలేదు. ఆయన ముందే ఒక ప్లానింగ్తో ఉన్నాడు. గెలిచినాక ఏం చేయాలని ఆలోచన మీకుంటే, గెలవక ముందే ఒక గ్రామాన్ని కానీ, ఒక మండలాన్ని కానీ, ముధోల్ తాలూకాని కానీ ఏ విధంగా అభివృద్ధి చేయాలని పర్ఫెక్ట్ రూట్ మ్యాప్ తయారు చేసుకున్న వ్యక్తే రామరావు పటేల్. అతని అభివృద్ధికి అడ్డుపడ్డా అంటే అది మీది తాత దగ్గర చరిత్రనే. మీరు గొంగల్లో కూర్చుని వెంకలేరుకుంటా అంటే నమ్మే పరిస్థితి ముధోల్ తాలూకా ప్రజలు ఇబ్బంది దగ్గర లేదు. రాబోయే కాలంలో 2023 ఎలక్షన్, 23 ఎలక్షన్లే మీకు ఆల్రెడీ బొంద పెట్టేసారు. భవిష్యత్తులో రాజకీయ సమాధి తప్ప గతం భవిష్యత్తు బీజేపీ పార్టీ ముధోల్ తాలూకాలో మీ ఎలా టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఎలాంటి భవిష్యత్తు లేదు. ఇలా మీరు అందరికి పోయిరు, ఇందులోకి పోయిరు, మేము బలం మందినాం, నేను బలం ఉన్నాం, చెరువు నిండిన కప్పలు ఎన్నో వస్తాయి. అది కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి. ఇలా చెరువు నిండిందని చెప్పి కప్పలు వస్తున్నాయి, చెరువు ఎండిపోయినా కప్పలు ఎన్నో వెళ్ళిపోయేది, అది గుర్తించుకోవాలి. కానీ ఇంకా బీజేపీ కార్యకర్తలు ఎప్పటికైనా బీజేపీ జెండా మోసిన వారు బీజేపీ జెండా కింద పనిచేస్తారు, అది బీజేపీ పార్టీగా పనిచేస్తారు. ఇప్పటికైనా కానీ ఎప్పుడైనా కానీ ముధోల్ తాలూకాలో భవిష్యత్తు ఉందంటే పార్టీ బీజేపీ పార్టీ.
1,00,000 ఓట్లు వేసి 24,000 మెజారిటీతోని మనం గెలిచినామంటే చాలా గర్వకారం. అసెంబ్లీ ఎలక్షన్స్ లో ధర్మం అధర్మం యుద్ధం స్టార్ట్ అయింది. మీకు అందరికీ తెలుసు, మన ముధోల్ గడ్డ మీద ఏదైతే రాజకీయ నాయకులు ఉన్నారో ఆ రాజకీయ నాయకులు ఒక పక్క ఉన్నారు. అంటే కౌరవులాగా భీష్మ పితామహ, కర్ణ వాళ్ళందరూ ఒక వ్యక్తి ఉంటే, పాండవులు ఐదుగురు ఒక వ్యక్తి ఉంటే మన ధర్మం కోసం యుద్ధం చేసి సాధించిన పాండవులు. అదేవిధంగా మన ముధోల్ నియోజకవర్గంలో ఒక ధర్మం అధర్మం యుద్ధం స్టార్ట్ అయ్యి ధర్మం కోసం మీరందరూ 1,00,000 ఓట్లేసి నన్ను గెలిపించాలంటే చాలా గర్వకారణము. ఎందుకంటే ఎందరో నాయకులు రామరావు పటేల్ ఓడిపోవాలా, రామరావు పటేల్ ఓడిపోవాలా, మా కుటుంబంలో ఉన్న వాళ్ళే రామరావు పటేల్ ఓడిపోవాలని అంటారు. అరే రామరావు పటేల్ ఓడిపోవడానికి మీ శక్తి సార్ కాదు. ఈ ఏదైతే నా సోదరులు ఉన్నారో, నా ఓటర్స్ ఉన్నారో, నా బీజేపీ కుటుంబ సభ్యులు ఉన్నారో, అలా ఆశీర్వాదం, నరేంద్ర మోదీ గారి ఆశీర్వాదం నాకు ఉంది. నేను ఖచ్చితంగా గెలిచినని నేను గర్వంగా ఈరోజు చెప్తున్నాను. అయిపోయా ఎలక్షన్ అయిపోయా. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏమంటారు, మా కాంగ్రెస్ సర్కార్ వచ్చింది, ఈయనది ఏమన్నది. అరే చాబీ మా చేతుల్లో ఉంది, ఢిల్లీ చాబీ, మా చాబీతో మీరు నడుస్తారు, లేకుంటే నెల రోజులు జీతం కూడా ఇయ్యలేని పరిస్థితి ఇది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. కొంత అర్థం చేసుకుంటే ఇక్కడ ఉన్న నాయకులకు నేను హెచ్చరిస్తున్నా, ఎటువంటి పరిస్థితుల ఎన్ఆర్జీఎస్ నేను 7 కోట్లు తెచ్చినా అంత పంచినా అని కాంగ్రెస్ నాయకులు అంటారు. అరే సిగ్గు చేటు ఉండాలా? నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా 7 కోట్లు తెచ్చినంటే నేను 13 కోట్లు ఎన్ఆర్జీఎస్ తెచ్చినా మీకోసం అని నేను గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా నేను అది చేస్తా ఇది చేస్తా ఏం చేయరు, మీ దగ్గర డబ్బులే లేవు, జీతాలు లేదు, డబ్బులు లేవు.